Welcome to Keratam news. మనిషి యొక్క అవయవాలలో టాప్ ఆఫ్ the అవయవంగా ఉన్నటువంటి బ్రెయిన్కి ఏ చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా పరిణామాలు చాలా తీవ్రతరంగా ఉంటాయి. అలాంటి సందర్భంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మనకు వచ్చేటువంటి చిన్న చిన్న తలనొప్పి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ సందర్భంలో డాక్టర్ని సంప్రదించాలనే విషయాలు ప్రస్తుతం మనం శ్రీరామ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ తేజల్ అగర్వాల్ గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం అండి.
నమస్కారం అందరికీ.
ఆ,
నేను డాక్టర్ తేజల్ అగర్వాల్, శ్రీరామ న్యూరో హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను, కొత్తగూడెం.
చూసినట్టయితే మేడం, కామన్గా ఇప్పుడు హెడేక్స్ అనేవి ఆ, ప్రతి ఒక్క అంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటుంటాయి. సో హెడేక్ అంటే ఏంటి, అసలు హెడేక్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటారు?
హెడేక్స్ చాలా రకాల్లో ఉంటాయి. ఒకటి కాంపుల్ సింపుల్ హెడేక్స్, ఒకటి కాంప్లెక్స్ కాంపౌండ్ అంటే మీకు అనేది కొన్ని మ్యాలిగ్నెంట్ కండిషన్స్ వల్ల వచ్చే హెడేక్స్. సింపుల్ హెడేక్స్లో మీకు వచ్చేది నార్మల్ టెన్షన్ టైప్స్ హెడేక్. దీంట్లో అనేది యూజువల్గా స్ట్రెస్ వలన, లైక్ నిద్ర సరిపోకపోయినా, ఇవన్నిట్లో మీకు వచ్చే హెడేక్స్ టెన్షన్ హెడేక్స్. అదే మైగ్రేన్ హెడేక్స్ మీకు స్ట్రెస్తో పాటు మీకు కొన్ని జెనెటిక్ కండిషన్స్ అసోసియేట్ అయ్యి మీకు అనేది మైగ్రేన్ హెడేక్ని ఇస్తుంది. ఈ సిచ్యువేషన్స్లో మీరు బేసికలీ ఒక స్ట్రెస్ని తగ్గించుకుంటా, టైం టు టైం తిని, టైం టు టైం పడుకొని, కొంచెం ఫిజికల్ ఇంకా మెంటల్లీ యాక్టివ్గా ఉంటే మీకు ఈ హెడేక్స్ కూడా తగ్గుతూ ఉంటాయి. బట్ కొన్ని conditions like fever associated headaches ఉన్నా, మీకు అసోసియేటెడ్ ఏమైనా ఒకవైపు తిమ్మిర్లు పట్టినా, ఒకవైపులు పారాలిసిస్ ఉన్నా, మత్తుగా ఉండడం, ఫిట్స్ రావడం, ఇట్లాంటివి ఉన్న హెడేక్స్ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. చూపు ఆ, మీకు చూపు కొంచెం మబ్బు అయినా, ఇట్లాంటి సిచ్యువేషన్స్లో బ్రెయిన్లో ఖచ్చితంగా ఏదో ఒక ప్రాబ్లం ఉండేసే మీకు ఇట్లాంటి హెడేక్స్ వస్తాయి. సో వీటికి మీరు ఖచ్చితంగా స్కాన్ కానీ డాక్టర్ని వెంటనే కన్సల్ట్ అవ్వాల్సి వస్తుంది.
చూసినట్టు అంటే క్యాజువల్గా అంటే ఈ మధ్య కాలంలో బ్రెయిన్ స్ట్రోక్స్ అనేవి చాలా ఎక్కువగా చూస్తున్నాము. అంటే చాలా మందికి ఆ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన విషయం కూడా వాళ్ళకి తెలియకుండా పాపం వాళ్ళు ఉంటూ ఉంటారు. అంటే బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది అనే విషయాలు మనం దేని ద్వారా గ్రహించవచ్చు అంటారు? అసలు బ్రెయిన్ స్ట్రోక్ వల్ల ఎలాంటి ప్రమాదం ఉంటుంది అంటారు?
చూడండి, బ్రెయిన్ స్ట్రోక్ ఈ మధ్య యంగ్ పీపుల్కి కూడా వచ్చేస్తుంది. ఇట్లాంటి విషయాలు ఫస్ట్ కామన్గా మనకు ఒక అవేర్నెస్ ఉండాలి. బేసికలీ స్ట్రోక్ వచ్చినప్పుడు మనకు సడన్గా వస్తాయి. సడన్గా వచ్చిన సిచ్యువేషన్లో మూతి వంకర పోవడం, చూపు మబ్బు అవ్వడం, ఒకవైపు ఒకవైపు అంతా like hand, leg, face paralyze అవ్వడం, లేదు తిమ్మిరి పట్టడం, మొద్దు వారడం, మైల్డ్ వీక్నెస్ కూడా స్ట్రోక్ కిందే కౌంట్ అవుతుంది. ఆర్ ఎల్స్ బ్యాలెన్స్ అవుట్ అవ్వడం, ఇవన్నీ సడన్గా వచ్చినవి మీకు ఒక్కసారికి తెలుస్తుంది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఆ సిచ్యువేషన్స్ చిన్న స్ట్రోక్ వచ్చిపోవడం కూడా స్ట్రోక్ కిందనే కౌంట్ అవుతుంది. సో ఇవన్నిటిని కూడా వదిలేయకూడదు. స్ట్రోక్ స్ట్రోక్ అది పెద్దగా అవ్వడానికి టైం పట్టదు. సో వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి ఇట్లాంటి సిచ్యువేషన్స్లో.
అంటే క్యాజువల్గా ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఆ, ఇప్పుడు ఆ, ఎక్కువ శాతం తల్లిదండ్రులు అంటే ఎక్కువ ఏజ్ ఫ్యాక్టర్ ఉన్న వాళ్ళకు వస్తుంది. అంటే దాని దూరంగా జెనెటికల్గా వచ్చే అవకాశం ఉంటుంది అంటారా?
జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని డిసీజెస్ అనువాంశికంగా స్ప్రెడ్ అవుతాయి. సో అది కూడా పాసిబుల్ ఉంటుంది, బట్ అట్లాంటివి రేర్. బట్ కామన్గా ఈ మధ్యలో చూస్తున్నవి హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఇట్లాంటి వాటి వల్ల కూడా స్ట్రోక్స్ ఈ మధ్య జెనెటిక్ ఫ్యామిలీస్లో రన్ అవుతున్నాయి. Because BP sugar పేరెంట్స్లో ఉంటుంది, సేమ్ అదే అనేది పిల్లల్లో కూడా కంటిన్యూ అవుతుంది. సో ఆ రిస్క్ ఫ్యాక్టర్ సేమ్ ఉండగా పిల్లలకి కూడా స్ట్రోక్స్ అనేది పెరుగుతున్నాయి. సో రిస్క్ డెఫినెట్లీ ఉంటుంది, లేదని కాదు. ఎంతవరకు మనం అనేది దాన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ ద్వారా మెయింటైన్ చేయగలుగుతామో అంతనే రిస్క్ ఆఫ్ స్ట్రోక్ అనేది తగ్గుతుంది.
ఈ మధ్య కాలం అంటే కామన్గా చాలా మంది ఉదయం పడుకున్న తర్వాత నిద్రలేచే సమయంలో చేయి మొద్దు బారిపోవడం లేదా కాలు మొద్దు బారిపోవడం, అలాగే తిమ్మిర్లు ఎక్కువ శాతం అంటే ఎక్కువ సందర్భాలు రావడం అనేది మనం చూస్తూ ఉంటాము. ఆ తిమ్మిర్ల విషయంలో మనం ఎట్లా చూడొచ్చు అంటారు?
తిమ్మిర్లు కూడా benign conditions to malignant different ఉంటాయి. ఇప్పుడు మీరు చెప్పినట్టు చేయి తల కింద పెట్టి పడుకున్నప్పుడు మీ మీడియన్ నర్వ్ అని ఉంటుంది, అది ఒత్తుకుపోతుంది. ఒత్తినప్పుడు మీకు అనేది తిమ్మిరి పడుతుంది. సేమ్ కూర్చునేటప్పుడు మీ కామన్ పెరోనియల్ నర్వ్ అంటారు, అది కూడా ప్రెస్ అవుతుంది. సో కంప్రెషన్ ఉన్నప్పుడు చాలా మందికి తిమ్మిర్లు వస్తాయి, లాంగ్ ప్రొలాంగ్ సిట్టింగ్ కానీ ప్రొలాంగ్డ్ కంప్రెషన్ ఉన్నప్పుడు. కొంతమందికి కాల్షియం డెఫిషియన్సీ వల్ల వస్తుంది. Majority of the patients diabetic patients ఉంటారు, వాటికి కాళ్ళకి తిమ్మిర్లు వస్తూ ఉంటాయి. అది because diabetes వల్ల నరాలు డ్యామేజ్ అవుతున్నాయి. సో కాళ్ళ నుంచి వచ్చే తిమ్మిర్లు వేరు, చేతుల నుంచి వచ్చే తిమ్మిర్లు వేరు, మొత్తం హోల్ బాడీ ఏమో తిమ్మిర్లు వేరు, కాల్షియం డెఫిషియన్సీస్ లేదంటే వేరే electrolyte deficiencies, vitamin deficiencies. So ఈ మల్టిపుల్ కాజెస్. కొన్నిసార్లు ఓన్లీ నరాల కండిషన్స్ ఉంటాయి, అంటే సిఐడిపి, ఏఐడిపి ఇట్లాంటి కండిషన్స్ ఉంటాయి. వాటిలో ఓన్లీ నరాలే, ఓన్లీ నరాల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, తిమ్మిర్లు పడతా ఉంటాయి.
క్యాజువల్గా మనం చూసినట్టయితే అంటే ఈ దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళ విషయంలో నరాలకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటాయి అంటారు?
ఉంటాయండి. Because ఈ సీకేడి పేషెంట్స్కి because cholesterol ఎలివేటెడ్గా ఉంటాయి, వాళ్ళకి స్ట్రోక్ రిస్క్ ఎక్కువ ఉంటుంది, నరాల డ్యామేజ్ అవ్వడం రిస్క్ ఎక్కువ ఉంటుంది, న్యూరోపతి కండిషన్స్ వీళ్ళకి కూడా ఎక్కువ ఉంటాయి. సో న్యూరలాజికల్గా డిసీజెస్ సీకేడి పేషెంట్స్కి ఎక్కువ.
నుంచి పెద్దవాళ్ళ వరకు ఇప్పుడు ఫిట్స్ అనేవి చాలా కామన్ చూస్తుంటాం. మన ముందు చూస్తూ చూస్తూనే వాళ్ళు కింద పడి కొట్టుకొని పోవడం, కొట్టుకోవడం, తర్వాత వాళ్ళు ఫ్రీజింగ్ అంటే చూస్తూ ఉండిపోవడం, అట్లనే అలాగే అలాంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం కామన్గా. అంటే ఈ సందర్భంలో ఏంటంటే ఎక్కువ శాతం మంది ఆ ఫిట్స్ వచ్చిన సందర్భంలో తాళాలు పెట్టడం అనేది మనం చూస్తూ ఉంటాం. అది సైంటిఫిక్గా ఎంతవరకు నిజమంటారు?
సైంటిఫికల్లీ అయితే not proven. Because మీరు వెళ్ళి తాళం చేయి తీసుకుని వచ్చినంత వరకు పేషెంట్కి ఆటోమేటికలీ ఫిట్స్ తగ్గుతాయి. అది ముందు నుంచి తరతరాలుగా నడుస్తుంది అంతేగాని అది ఏ రకంగా అయినా హెల్ప్ చేయదు. ఆటోమేటిక్గానే ఫిట్స్ తగ్గుతాయి. మీరు చేయాల్సిన అవసరం ఏముంది ఈ టైంలో? పేషెంట్ని ఒకవైపు తిప్పడం, పేషెంట్కి పక్కన చుట్టూ పక్కన అంతా సరౌండ్ చేయకుండా ఉండడం, పేషెంట్ నోట్లో ఏమీ వేయకుండా ఉండడం, జస్ట్ పేషెంట్ని సపోర్ట్ చేసి ఉంచడం. సో that ఆయన ఎవరికి ఇంజురీ కాకూడదు, ఆయనకి ఇంజురీ కాకూడదు, వేరే దగ్గర కొట్టుకున్న దగ్గర కూడా ఆయనకి ఇంజురీ కాకుండా.
శాతం మనకి ఫిట్స్ నాకు ఈ సంవత్సరం వచ్చింది, ఒక టెన్ ఇయర్స్ తర్వాత నాకు ఫిట్స్ లేదు, నాకు ఇప్పుడు చిన్నప్పుడు వచ్చింది, ఇప్పుడు నాకు ఫిట్స్ లేవు అనుకునే వాళ్ళు చాలా మంది మనం చూస్తుంటాం. అంటే ఎన్ని సందర్భాల్లో మన ఫిట్స్ వచ్చినా పర్లేదు, ఏ సందర్భంలో డాక్టర్ని సంప్రదించాలంటారు?
చూడండి, కొంతమందికి స్ట్రోక్ వచ్చినప్పుడు ఫిట్స్ వస్తుంది ఒకసారి, లేదు ఏదో ఇన్ఫెక్షన్ అయ్యి స్ట్రో ఫిట్స్ వస్తాయి, లేదు జస్ట్ యాక్సిడెంట్ అయ్యి కొన్నిసార్లు ఫిట్స్ వస్తాయి. అది ఎందుకు, ఏదో కారణం వల్ల ఫిట్స్ వచ్చింది. అట్లాంటి వాళ్ళకి ఒకసారి వచ్చింది, ఆ సిచ్యువేషన్ అప్పుడు ఫిట్స్ వస్తే ఆ టైంకి ట్రీట్మెంట్ ఇచ్చేసి వదిలేస్తాం. తర్వాత ఫిట్స్ అవసరం బట్టి అవసరం పడవచ్చు, పడకపోవచ్చు. బట్ కొన్ని ఫిట్స్ ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాయి. అట్లాంటి సిచ్యువేషన్లో ఫిట్స్ టాబ్లెట్ కంపల్సరీ వాడాల్సి వస్తుంది. ఇంకా ఎప్పుడో ఒకసారి వచ్చిన వాళ్ళకి డిపెండ్స్, వాళ్ళకి మళ్ళీ ఫిట్స్ ఫ్రీక్వెన్సీ ఉందా, టూ ఇయర్స్ చూస్తాం. టూ ఇయర్స్ పేషెంట్కి ఫిట్స్ రాలేదు, ఈఈజీ టెస్టింగ్ చేస్తాం, ఈఈజీ నార్మల్ ఉంది, ఎంఆర్ఐ స్కానింగ్ నార్మల్ ఉంది, అట్లాంటి సిచ్యువేషన్లో తగ్గించి చూస్తాము పేషెంట్కి మళ్ళీ ఫిట్స్ వస్తున్నాయా. తగ్గించుకుంటా పోయేసరికి జీరో వరకు తీసుకొస్తాం. అన్నకి ఫిట్స్ రావట్లేదు అన్న సిచ్యువేషన్లో ఇంకా ఫిట్స్ టాబ్లెట్స్ తీసేస్తాం.
అంటే కామన్గా అంటే న్యూరో న్యూరో అంటేనే వెరీ కాస్ట్లీ ట్రీట్మెంట్ అనేది చాలా ఎక్కువ మంది ప్రజల్లో ఉంది. అంటే ఎక్కువ శాతం మంది కూడా ట్రీట్మెంట్ విషయంలో కొంత భయం, అంటే భయానికి లోనయ్యే పరిస్థితి ఉంది. అంటే ఈ న్యూరోకి సంబంధించి ట్రీట్మెంట్ విషయంలో ఎలా ఉంటుంది అంటారు మేడం?
చూడండి, న్యూరో టైంకి ట్రీట్మెంట్ తీసుకుంటే, because నరాలు మీకు ఒక్కసారి డ్యామేజ్ జరిగితే మళ్ళీ తిరిగి రావు. సో టైమ్లీ ట్రీట్మెంట్ తీసుకుంటే మీరు ఫ్యూచర్ అంతా అనేది సెక్యూర్ చేసుకుంటారు. అంతేగాని ఏమైనా డ్యామేజ్ జరిగింది అంటే రిపేర్ కావడానికి టైం పడుతుంది. యాజ్ ఒక పుండు, స్కిన్ ఇన్ఫెక్షన్, స్కిన్ పుండు ఉంటే మీకు ఎట్లా ఒక one week two weeks just skin repair కావడానికి అవుతుంది, బట్ నరాలకి ఇంకా టైం పడుతుంది. సో నర్వ్స్ని ప్రయారిటీగా పెట్టాలి అండ్ వెంటనే చూయించుకోవాలి డ్యామేజ్ అవ్వే ముందే అనేది. Time is money. So మీరు ఎంత బ్రెయిన్ స్ట్రోక్కి ఎస్పెషల్లీ ఇది చెప్తాము, because stroke వచ్చిన వెంటనే మీరు వస్తే మనకు రివర్స్ చేసే అవకాశం ఉంటుంది. ఫోర్ అవర్స్ లోపల వస్తే మనం రివర్స్ చేసే ఇంజెక్షన్స్ ఉంటాయి. సో ఎంత అనేది మనం కాపాడుకోగలిగితే అంత ఫ్యూచర్ మనది సెక్యూర్డ్గా ఉంటుంది.
శ్రీరామ న్యూరో హాస్పిటల్ అనేది ఫస్ట్ ఇన్ కొత్తగూడెం ఈ న్యూరో స్పెషాలిటీ ఓన్లీ. సో దాదాపు ఏజెన్సీ ప్రాంతం అయినటువంటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మీరు వచ్చిన తర్వాత కామన్గా చూసినటువంటి న్యూరో సంబంధించినటువంటి వ్యాధులు ఏమైనా ఉంటాయి మేడం?
చూడండి, కామన్గా వచ్చేవి హెడేక్స్ మోస్ట్ కామన్. సెకండ్ ఈ రాడిక్యులోపతీస్ అంటే మెడ స్పాండైలైటిక్ స్పాండైలోసిస్, మెడది, నడుముది, తర్వాత ఫిట్స్, స్ట్రోక్, పక్షవాతము, ఈ తిమ్మిర్లు పట్టడము. సో ఇవన్నీ మెజారిటీ ఆఫ్ the conditions వీటిలో వస్తాయి. తర్వాత వేరే మల్టిపుల్ విషయాలు ఒక్కొక్కటి వస్తూ ఉంటాయి, బట్ నైంటీ పర్సెంట్ అయితే వీటిలోనే ఉంటాయి.
అంటే వీటి విషయంలో మన దగ్గర అంటే శ్రీరామ న్యూరో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏమున్నాయి, జిల్లా ప్రజలకు ఇక్కడ నుంచి అంద- అందిస్తున్నటువంటి వైద్య సేవలు ఏమున్నాయి అంటారు?
మన దగ్గర ఈ కండిషన్స్ అన్నిటికీ, because ఈ మధ్యలో మనకు కావాల్సిన ఇప్పుడు ఫిట్స్ కోసం ఉన్నది మన దగ్గర ఈఈజీ అవైలబిలిటీ ఉంది. నరాల డ్యామేజ్కి ఎన్సిఎస్ అన్న టెస్ట్ ఉంటుంది. రొటీన్ బ్లడ్ బ్లడ్ టెస్ట్ అయితే అందరి దగ్గర ఉంటుంది. బట్ ఈ మధ్య మన దగ్గర కొత్తగూడెంలో ఎంఆర్ఐ స్కాన్ కూడా ఉంది. సో ఏమైనా స్ట్రోక్స్ ఉన్నా వెంటనే ట్రీట్మెంట్ చేయడానికి అవకాశాలు ఇప్పుడు ప్రజెంట్గా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో ఎవ్రీ ట్రీట్మెంట్ ఫెసిలిటీ మన దగ్గర ప్రెసెంట్లీ అవైలబుల్ ఉన్నాయి.
చూసినట్టంటే మీరు ఒక సీనియర్ న్యూరో స్పెషలిస్ట్గా మీరిచ్చే ఒక మెసేజ్ ఒకటి మా జిల్లా ప్రజల కోసం.
నా మెసేజ్ ఏంటంటే హెల్త్ని ప్రయారిటీ పెట్టండి, డైట్ చాలా ఫోకస్డ్గా మెయింటైన్ చేయండి అండ్ ఫిజికల్ యాక్టివిటీ మీద ఫోకస్ చేయండి. రోజు ఎక్సర్సైజ్ చేయాలి, బాడీని ఫిట్గా మెయింటైన్ చేయండి. Health is wealth.
అంటే చూసినట్టయితే ఇప్పుడు బ్రెయిన్కి సంబంధించి అంటే నరాల విషయంలో అంటే ఏ చిన్న సమస్య వచ్చినా కన్సల్ట్ డాక్టర్ని సంప్రదించడం మూలంగా సమస్యని పెద్ద సమస్య నుంచి చాలా చిన్న సమస్యగా మనం దాన్ని అంటే prevention is better than cure అన్నట్టుగా ట్రీట్మెంట్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద ప్రమాదం నుంచి మనం బయటపడవచ్చు అని చెప్పేసి, అలాగే ఫిట్స్ విషయంలో అయితేనేమి, తర్వాత నరాల సంబంధ విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా కొన్ని కొన్ని జాగ్రత్తలు పరీక్షల ద్వారా వాటిని మనం వాటి నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి ఆ, తేజల్ అగర్వాల్ డాక్టర్ తేజల్ అగర్వాల్ మనతో చెప్తా ఉన్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్యామ్, keratam news, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.